నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై ఐదులో తెలుగు రాష్ట్రాల ప్రజానికం, దేశ విదేశాల్లో ఉన్న ప్రజానికం అనేక రకాల కార్యక్రమాల్లో, చాలా కుటుంబాలు శుభకార్యాల్లో, అనేక విషయాల్లో రెండు వేల ఇరవై ఐదుని దిగ్విజయంగా పూర్తి చేశారు. రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెట్టారు. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ వేళ మరి ఈ రోజున మరి అందరూ కూడా కొత్త సంవత్సరంలో మరి కుటుంబాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా చాలా ఆనందంగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. కొత్త సంవత్సరంలో అడుగుపెట్టారు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని చెప్పి mtv ఆకాంక్షిస్తుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, భారతదేశం, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజానికం, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజానికం కూడా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి, మరిన్ని శుభాలు జరగాలని mtv ద్వారా mtv ప్రేక్షకులకి, అదేవిధంగా ప్రజానికానికి, కోట్లాది మంది ప్రజానికం mtv ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా mtv తరఫున ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొత్త కొత్త సమగ్రమైన సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇరవై ఐదు లాగానే ఇరవై ఆరులో కూడా అలాగే అందిస్తాం. మీ ఆదరణ, మీ సహకారం, మీ యొక్క సంపూర్ణ సహకారం అందించాలని చెప్పి కాంక్షిస్తున్నాం. ప్రజల పక్షానే mtv, మీతోనే మీ mtv. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరచుకోండి. మీకు తెలిసిన సమాచారాన్ని పక్కా ఆధారాలు mtv చెప్తే ఖచ్చితంగా mtv ద్వారా మీకు న్యాయం చేయడానికి మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. నిర్మోహమాటంగా నిజాన్ని నిర్భయంగా చెప్పే ఛానల్ mtv. ఆ దిశగానే అడుగులు వేస్తాం. మీ అందరు సహకారం అందించాలి. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంవత్సరాలుగా ట్వంటీ టూ ఏ వెంటాడుతుంది సామాన్య మధ్యతరగతి ప్రజానికాన్ని. అనేక భూములు రిజిస్ట్రేషన్లు కాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ అప్పులు పాలైన కుటుంబాలు కొన్ని వేలాల్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. చుక్కల భూములని, రెవెన్యూ భూములని, లేకపోతే పోరంబోకని, లేకపోతే చెరువు కుంటలని, ఇట్లా రకరకాల పేర్ల మీద గ్రామాల్లో చాలా స్థలాలు ఖాళీ స్థలాలు ఉంటాయి. మరి ఈ స్థలాల్ని ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వాళ్ళు నోటిఫై చేయాలి. నోటిఫై చేసిన తర్వాత ఆ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామానికి అంటే ప్రజలకు ఉపయోగపడేలా ఆ చెరువునో లేదంటే ఆ స్థలాన్నో ప్రభుత్వ సంబంధించిన ప్రభుత్వ కార్యాలయ నిర్మాణానికి కానీ ఏదైనా ఒక ప్రభుత్వ కార్యక్రమం చేయడానికి ఉపయోగిస్తారు సహజంగా. కానీ చాలా చోట్ల ఈ భూములు అన్యాక్రాంతం కావడం, అన్యాక్రాంతం కాదు, కొన్ని సంవత్సరాలుగా ఆ భూములు అంటిపెట్టుకున్న వాళ్ళని వాళ్ళకి శాశ్వతంగా ఆ భూములు వాళ్ళకే చెందాలని కూడా గతంలో ప్రభుత్వాలు చట్టాలు చేశాయి. మరి ఆ భూములన్నీ ఈవేళ చాలా వేల లక్షల కోట్ల రూపాయలు విలువలు చేసే భూములు ఈవేళ మరి కొన్ని భూములు ట్వంటీ టూ ఏ పరిధిలో పెట్టడం వల్ల అవి రిజిస్ట్రేషన్కు నోచుకోవట్లేదు. మరి కారణాలు రాజకీయ పరంగా, ముఖ్యంగా రెవెన్యూ పరంగా చక్రం తిప్పుతారు. దీంట్లో చాలా స్థలాలు, చాలా ఖాళీ భూములు, ప్రభుత్వ ఆధీనంలో ఉండే భూములకి, ఆ ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఈ స్థలాలకి రెవెన్యూ వాళ్ళు చెక్ పెడతారు. విఆర్ఓ దగ్గర నుంచి పై స్థాయి అధికారులు, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా రకరకాల రూల్ అంటారు, చట్టం దీనికి వర్తిస్తుంది అంటారు, వర్తించదు అంటారు. వాళ్ళకు అనుకూలమైన చట్టం ఎలా, వాళ్ళకి ఏమైనా లక్షల రూపాయలు లంచాలు కురిపిస్తే చట్టాన్ని చుట్టాలుగా చేయగల సమర్థత డిపార్ట్మెంట్కి ఉంటుంది. రెవెన్యూ వాళ్ళు కింది స్థాయి డిపార్ట్మెంట్లో అందరూ మంచివాళ్ళు కాదు, అలాగనే అందరూ చెడ్డవాళ్ళు కాదు. రెవెన్యూలో కొంతమంది లిటిగేషన్ పెట్టడం వల్ల ఆ బ్యాడ్ నేమ్ రెవెన్యూ యంత్రాంగానికి వచ్చే అవకాశం ఉంది. రెవెన్యూ యంత్రాంగంలో సమర్థవంతంగా పనిచేసే యంత్రాంగం ఉన్నారు, చాలా సిస్టమేటిక్గా పనిచేసే యంత్రాంగం ఉన్నారు, చాలా బాధ్యతగా పనిచేసే యంత్రాంగం ఉన్నారు, చట్టాల పట్ల అవగాహన ఉన్న యంత్రాంగం ఉన్నారు. కానీ ఒక్కళ్ళిద్దరి వల్లే ఈ చెడ్డ పేరు ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ రావడం, ఈ రిజిస్ట్రేషన్ సంబంధించిన ట్వంటీ టూ ఏ భూములు రిజిస్ట్రేషన్ విషయంలో రకరకాల లిటిగేషన్లు పెట్టి ఏదో ఒక రకంగా అది రిజిస్ట్రేషన్ కాకుండా అడ్డంకులు సృష్టించడం, ఏదో విధంగా రకరకాల ఇబ్బందులు పెట్టడం, ఇవి జరుగుతున్నాయి. మరి దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ ట్వంటీ టూ ఏ పరిధిలో కొన్ని ఏవైతే విధి విధానాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి ప్రజలకి వెసులుబాటు కలిగించాలి. అంటే వెంటనే రిజిస్ట్రేషన్ అవడానికి మార్గం సుగమం అయ్యేలా కూడా రెవెన్యూ మంత్రి సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించి రకరకాల సర్టిఫికెట్స్, మరి అడాంగలు కానీ, లేదా ఇంకా రెవెన్యూ సంబంధించిన ఆధార్ కార్డులు కానీ, పట్టాదారు పాస్ పుస్తకం కానీ, ఇవన్నీ చాలా కీలకంగా ఉండాలి. ఎన్ని సంవత్సరాలు ఉండి ఆ భూమి వాళ్ళ ఆధీనంలో ఉంది, లేదు ఒక లేదన్నా ఆధీనం లేకుండా ఖాళీగానే ఉందనుకున్నా కూడా ఆ భూమికి సంబంధించిన ఆధారాలు సర్వే నంబర్తో సహా ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి పేరు మీద ఉండాలి. ఆ వ్యక్తి పేరు మీద ఉన్నప్పుడు వాటిని వాళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి, వాళ్ళకి మాత్రమే చెందుతుంది. కానీ వాళ్ళ పేరు మీద డైరెక్ట్గా రావడానికి రిజిస్ట్రేషన్ సౌకర్యం లేదు. రిజిస్ట్రేషన్ సౌకర్యం లేకుండా లేదంటే మరి కింది స్థాయి నుంచి ప్రభుత్వానికి రెవెన్యూ సిసిఎల్ఏ వరకు ఈ రిజిస్ట్రేషన్ సంబంధించిన వివరాలు వెళ్ళేసరికి అది సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. దానివల్ల చాలా మంది కుటుంబాలు నష్టపోయే పరిస్థితి. మరి ఎందుకంటే కొన్ని భూములు వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాలుగా ఆ భూమిని అనుభవిస్తున్నప్పుడు వాళ్ళకి చెందాలి, వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా, లేదంటే ఆ కుటుంబానికి అవసరాలకి ఆర్థిక పరంగానో, లేకపోతే కుటుంబానికి శుభకార్యాలకు, లేదంటే ఇంకేదైనా పిల్లల్ని బాగా చదివించడానికి ఆర్థికంగా ఉపయోగపడతానికో అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్ కారు కానివ్వరు, కావు. దీనికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది లిటిగేషన్స్ పెట్టడం వల్లే ఇవన్నీ కూడా ఇప్పటి వరకు పెండింగ్. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టారు. ట్వంటీ టూ ఏ పరిధిలో ఉన్న భూములు రిజిస్ట్రేషన్ శరవేగంగా కావాలి, దానికి సంబంధించిన అడ్డంకులు తొలగించాలి. రెవెన్యూ వాళ్ళు జిల్లా కింద విఆర్ఓ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వరకు ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టు కూడా లిటిగేషన్ పెట్టకూడదు. అలాంటి పెడితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉండని చెప్పి సాక్షాత్తు కలెక్టర్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కఠినంగా హెచ్చరించారు. మరి దీనిపైన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కానీ మిగిలిన మంత్రులు కానీ ప్రత్యేక సబ్ కమిటీ దృష్టి పెట్టారు. ట్వంటీ టూ ఏ భూములకు సంబంధించిన విషయాల్లో చాలా క్లారిటీగా ప్రభుత్వం వెళ్ళాలనేది చాలా వరకు పేదవాడు, మధ్యతరగతి వ్యక్తులే ఈ ట్వంటీ టూ ఏ భూముల కింద రిజిస్ట్రేషన్ కాక అనేక రకాల అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి మంచి జరగాలి. ఆ భూముల యొక్క విధి విధానాలు ఏంటి, ఆ భూమి ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళ ఆధీనంలో ఉంది, వాళ్ళు అనుభవిస్తున్నారు, ఆ భూములకి ఉన్న విధి విధానాలు లెక్కలు, లెక్కలంటే సంథింగ్ సర్వే నంబర్లు, సర్వే రకంగా ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారు, అది ఏ భూములు, ఏ కారణంతో ఇచ్చారు, ఎందుకు అనుభవిస్తున్నారు, వీళ్ళకున్న రైట్ ఏంటి, ఇవన్నీ కూడా సూక్ష్మంగా గమనించి ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు ఈ రెవెన్యూ భూములు ఎక్కడైతే గ్రామాల్లో పుంతలుగా చుక్కల భూములని రకరకాలు అంటున్నారో ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ కావడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఒక ఒక నెల అంటే ఇప్పటికే ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం ఇప్పటికే చెడ్డ పేరు వచ్చింది. రకరకాల రిజిస్ట్రేషన్ల పేరుతో, రకరకాల నిషేధ భూములని పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ఈ కాలయాపనకి ఎక్కడి నుంచి చెక్ పెట్టాలి, వెంటనే రిజిస్ట్రేషన్ కావాలా, ఆ రిజిస్ట్రేషన్ అవడానికి మార్గాలను సుగమం చేయండి అని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ మరి రెవెన్యూ మంత్రి కానీ ఆ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మరి దీనిపైన కొంత అలసత్వం వహిస్తున్నట్టు కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ టూ ఏ భూములు రిజిస్ట్రేషన్ త్వరితగతిన అవడానికి మార్గం సుగమవుతుందో చూడాలి. ఏ విధంగా దిశానిర్దేశం చేయబోతున్నారు కింది స్థాయి అధికారులకి, మరి ఎప్పటిలోపు రిజిస్ట్రేషన్ అవుతుంది, ఏ భూములు రిజిస్ట్రేషన్ అవుతుంది, వీటి మీద ప్రభుత్వం ఒక స్పష్టమైన క్లారిటీ ఒక వారం రోజుల్లో ఇస్తానంటున్నారు. ఖచ్చితంగా ట్వంటీ టూ ఏ పరిధిలో ఉన్న భూములకి మోక్షం కలిగించే అవకాశం ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అది ఏ మేరకు సత్ఫలితం ఇస్తుందో చూడాలి మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.